అదంతా క్లియర్ చేయండి. సౌండ్ దగ్గర ఇక్కడ అందరు క్లియర్ చేయండి సార్. మీరు సార్ క్లియర్ చేయండి సార్, క్లియర్ చేయండి. ఇక ఇబ్బంది అయితే నిలబడదు, చూసుకో సార్.
మరికొద్దిసేపట్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు సభాస్థలికి వేంచేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ తణుకు పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం జరుపుకోవడం ఎంతో సంతోషదాయకం. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి సాదర స్వాగతం పలుకుతూ ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారు.
అన్న సౌండ్ దగ్గర పదండి, ఒక నిమిషం. ఈ సౌండ్ వెనకాల ఉన్న క్లియర్ చేయండి సార్ ప్లీజ్. అక్కడ ఈ మైకులు ఇబ్బంది అయితే వెనకాల ఎవరు నిలబడదు, పైకి ఎక్కొద్దు ప్లీజ్. ప్లీజ్ కూర్చోవాలి అందరూ, మీరు అట్లా పైన నిలబడద్దండి, కూర్చోవాలి.
కిరణ్, ఆర్ఎఫ్ లైన్లో ఉందా?
స్టేజ్ మీరు కూర్చోండి, దయచేసి
ఆర్ఎఫ్ మైక్ పెట్టేస్తున్నా.
కూర్చోండి. దయచేసి మీరు కొంచెం క్లియర్ చేయండి, నిలబడొద్దు అందరూ ప్లీజ్.
ఎంత అమ్ముడవుతున్నాయి కూడా మేము తెచ్చి తీసుకుంటున్నాం కదా. ఇలాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్.
దానిలో ప్లాస్టిక్ ముక్క కట్ చేసేసారు సార్. సో ఇది అది
సార్ మేము ప్లా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ last month నుంచి
It won't have any negative impact.
లేదు సార్, లేదు sir, completely eco friendly sir. చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. సిపెట్ వాళ్ళు కూడా దీన్ని సర్టిఫై చేశారు సార్. సిపెట్ వాళ్ళు సర్టిఫై చేశారు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్ సర్టిఫై చేశారు.
Thank you. నాకు ఒక ఐడియా ఉంది.
సార్, ఇది రాగి పిండితో కప్స్ తయారు చేస్తారు సార్.
ఎదురు ఎదురు ఎదురు
ఇది మనం we can eat it sir.
రాగి రాగి పిండితో
రాగి పిండితో సార్, రాగి పిండి కార్న్ ఫ్లోర్తో సార్.
సేమ్ ఐస్ క్రీమ్ కప్స్ లాంటిదే, కొంచెం డబుల్
ఇప్పుడు ఐస్
ఇది మాదిరిగా
స్ట్రెంగ్త్.
క్రీమ్ కోన్ తింటాం కదా సార్, మాదిరిగా కాఫీకి
మీరు ఐస్ క్రీమ్ మాదిరిగా.
ఫైవ్ రూపీస్ పడుతుంది
టీకి వాడేటట్టు sir. You can eat sir. ఇది హెల్తీగా సార్.
గుడ్. ఎంత కాస్ట్ అవుతుంది అడిషనల్గా ఇది?
ఇది ఫైవ్ రూపీస్ సార్ ఒకటి, ఒక్కొక్క కప్పు ఫైవ్ రూపీస్ సార్.
కొంచెం వెళ్తాం సార్ లేట్ అవుతుంది.
ఇది ప్రస్తుతం ఒక ట్వంటీ థౌజండ్ పర్ డే తయారు చేస్తున్నాం సార్.
ఇప్పుడు దీనికి వాళ్ళు తయారు చేసింది ఎంతవరకు అది ఇది అవుతోంది?
ఇప్పుడు అది
కాఫీ,
కాఫీ టెన్ రూపీస్ అట్లా ఉంటుంది సార్.
అరకు కాఫీకి బ్యాలెన్స్ చేస్తే ఈ రెండు ఈ రెండు ఇంటిగ్రేట్ చేస్తే then మార్కెటింగ్ చేస్తే వాళ్ళతో ఒకసారి మాట్లాడండి.
ఇది అవును సార్, బాగుంటుంది సార్, బాగుంటుంది సార్. వీళ్ళని అటాచ్ చేస్తాం సార్.
వీళ్ళని అటాచ్ చేసి ఎక్కడ చేస్తున్నారమ్మా ఇది?
Rajahmundry. వీళ్ళని చేసి అసెంబ్లీలో పెట్టమనండి. హైజీనిక్గా చేయగలిగి ఉంటే చేసి రెండు పెట్టమనండి.
అలాగే అలాగే.
వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా మనం ఫాలోఅప్ చేద్దాం sir.
Yeah yeah
sir, ఇది సోలార్ యాక్టివిటీ కూడా మన
ఇటు రండి, ఆడికరండి,
Thank you so much sir.
రండి.
Thank thank you sir. Thank you sir.
మీరేం చదువుకున్నారమ్మా?
డిప్లొమా ఆర్కిటెక్చర్ చేశాను సార్. తను ఎంఏ ఇంగ్లీష్ చేసింది నన్నయ్య కాలేజ్.
ఓకే అమ్మా, గుడ్.
ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేస్తాం.
ఇప్పుడు ఎవరిచ్చారమ్మా మీకు ఈ ఐడియా?
అంటే ఐడియా ఆల్రెడీ ఉంది సార్, మనం ఇంప్లిమెంట్ చేసుకున్నాం.
కాదు, దీంట్లో రాగితో చేయాలని దానికోసం చేశారు.
రాగి అంటే హెల్దీ కదా సార్, సో పర్యావరణానికి ఏమన్నా ఇవ్వాలి కావాలి చెప్పి అందరికీ ఆరోగ్యంగా ఉండడానికి మనం రో నెలకు వచ్చేసి లక్ష యాభై వేలు కప్పులు మనం సేల్ చేస్తున్నాం sir.
ఓకే, ఎంతవరకు అమ్మగలుగుతున్నారు ఇప్పుడు? What is the revenue generation? మీకు లాభం ఎంత వస్తుంది?
అంటే లాభమా ఏమీ ఉండదు సార్, ఓన్లీ ట్వంటీ టూ పైసా ఒక కప్పు మీద వస్తుంది. ఫస్ట్ మార్కెట్లో వెళ్ళాలి.
ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చేస్తే వైబిలిటీ వస్తుందా? వైబిలిటీ వస్తుంది. Okay, ఎంత equipment ఎంత పెట్టారు?
Thank you so much sir.
కెపాసిటీ ఎంత అది?
మొత్తం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు పెట్టాం సార్.
ఎన్ని ఎన్ని కప్స్ చేస్తారు
రోజుకి వచ్చి ఫైవ్ థౌజండ్ కప్స్ ప్రొడక్షన్ చేస్తాం సార్.
ఇప్పుడు? చేస్తున్నారు, కానీ ఓవరాల్గా కెపాసిటీ ఎంత
చేస్తున్నాం. డేకి వచ్చి five thousand cups, monthly వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ వస్తుంది సార్.
మీరు తయారు చేస్తున్నారు? దాని machinery capacity?
Machinery capacity వచ్చి మనం టెన్ థౌసండ్ వరకు కూడా తీసుకోవచ్చు sir.
Okay, thank you, thank you, thank you.
Thank you so much sir. Thanks a lot.
ఏంటయ్యా సోలారా?
జిల్లాలో దీని మీద కూడా చాలా ఫోకస్ పెట్టాం సార్.
మంత్రి గారు ఇంకా అవన్నీ చేయాలి మీరు, ఇంకా ఏం చేయలేదు, ఫోకస్ పెట్టాలా.
మీ ఆలోచన ఇవన్నీ different products out of waste items sir.
చూడండి బాబా, చూడు చూడు సార్. This is entire waste నుంచి యూస్ఫుల్ రీసైక్లింగ్ ప్రోడక్ట్స్ asset service.
ఉమ్.
ఇది బిగినింగ్ మాత్రమే. We can make any number of such recycling activities. చెప్పారు.
సార్, మనకున్న ప్లాస్టిక్ బాటిల్స్లో సార్, ఇదేమో రోడ్ సైడ్ కలెక్ట్ చేసింది సార్. ఇదేమో మున్సిపాలిటీస్, పంచాయతీస్ కలెక్ట్ చేసింది సార్. ఇదేమో ప్లాంట్ వేసింది సార్. ఇది మనకి ఇండియాలోనే ఫస్ట్ ప్లాంట్ సార్ మనది. ఏంటంటే సార్, ఏ టైప్ ఆఫ్ ప్లాస్టిక్ తీసుకున్నా సరే మళ్ళీ ఫుడ్ గ్రేడ్ కన్వర్ట్ చేసేది సార్. ఇది మన స్పెషలైజ్డ్ ప్రొడక్ట్ సార్. ఇది డైరెక్ట్ ఇది విజయవాడ దగ్గర చిన్నోటపల్లి సార్, చిన్నోటపల్లి సార్, గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఒక త్రీ అవర్స్ దగ్గర సార్ ఇది.
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు మీరు ఇది? చిన్నోటిపల్లె చేస్తున్నారు.
ఇది ఫిష్ సార్, పొలుసులు, చేపల పొలుసులు, కొల్లాజన్ ప్రోటీన్ తయారు చేస్తారు, జిలాటిన్ తయారు చేస్తారు.
స్కేల్స్ నుంచి కొలాజిన్ హై రిచ్ ప్రోటీన్ తయారు చేస్తారు సార్. ఆల్రెడీ మార్కెట్లో
మెడిసినల్ చాలా ఇంపార్టెంట్ సార్ ఇది.
యా యా ఇప్పుడు
మనకి మోకాళ్ళ నొప్పులు కూడా
తోట జగదీష్ గారు,
మీరు ఎక్కడ చేశారు ఇది?
వాడతారు
భీమవరం సార్, భీమవరం భీమవరం తోట జగదీష్ గారు సార్.
భీమవరంలో చేశారు. జగదీష్ ఇది ఎంతవరకు చేస్తున్నారు ఇప్పుడు?
మామూలు ఇప్పుడు ఆర్ఎండిలో ఉన్నాం సార్.
ఇంకా ఆర్ఎండిలో ఉన్నారు.
పెద్ద ప్లాన్ లేదు సార్, మన ఇండియాలో అయితే టూ ఏ ఉన్నాయి సార్.
ప్రపంచంలో చాలా ఉన్నాయి కదా.
అది. సిఎస్ఐ వాళ్ళు Guidance.
సౌత్లో మనదే first sir.
Yeah yeah
ఇదేమో హస్క్ నుంచి
Rice husk, it is converted to rice in ash form, and we extract silica from this, sir. It is mainly used in rubber industries, pharma industries, even it is used in Colgate.
Brand నుంచి that
Yes, sir.
చేస్తున్నారు సార్, మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు.
Rice husk. Rice husk.
Market బాగానే ఉందా?
Marketed, mainly marketed in the rubber industries, pharma industries, Colgate toothpaste for thickening property.
What is the demand as on today?
Hmm?
Demand ఎంత ఉంది?
Demand is a very huge, sir.
But you are
Yes, I, I'm Are comfortable in selling.
Technology prove అయిందా?
The technology is proven technology.
But you you have to scale it up.
Yes sir, More units outcome.
Yes, sir.
ఇది కూడా చాలా ఇంపార్టెంట్ సార్ మనది షింప్.
ష్రింప్ హెడ్ నుంచి మనకి shrimp head meal, shrimp head paste చేస్తాం సార్. This is for మనకి ఏంటంటే పెట్ యానిమల్స్కి ప్రోటీన్ వెళ్తుంది సార్.
Feed sir ఇది.
ఇదేమో పౌల్ట్రీ ఫీడ్లో మనకి అడిటివ్ అవుతుంది సార్.
పౌల్ట్రీ ఫీడ్, ఫిష్ మీల్ మన ఆక్వా కల్చర్లో చెప్పారు సార్, అది సార్ ఇది.
మీరు నాకు కావాల్సింది మీరు Reddy
Yes sir.
Andhra Swachhandhra
Yes sir, yes sir, yes sir, yes sir, Anil Reddy sir.
మన ఈయన పట్టాభి, ఎన్ని వర్టికల్స్ మీరు ఐడెంటిఫై చేశారు? ఎంతమంది ప్లేయర్స్ వచ్చారు? మీరు నాకు-
సార్, ఇప్పటి వరకు ఒక ఫోర్టీన్ యాక్టివిటీస్ స్టార్ట్ అయింది సార్ ఆంధ్రాలో, బట్ చాలా ఎక్స్పాండ్ చేయాలి సార్.
నేను అనేది ఏంటంటే ఎంత మీరు జీరో వన్ పర్సెంటా? జీరో జీరో వన్ పర్సెంట్
three percent వరకు ఉంది సార్, త్రీ పర్సెంట్.
అది కూడా మెజర్ చేయాలి కదా.
బిగినింగ్ సార్.
ఇంకా మెజర్ చేయాలి కదా మీరు.
లేదు సార్, లేదు సార్, ఇప్పుడు ఇప్పుడే ఎక్కడెక్కడ ఉన్నాయో వెతుక్కొని గ్యాదర్ లేదు సార్, ఇప్పుడు వీళ్ళు స్కేల్.
ఊరికే నాకు చూపిస్తున్నారు. అదే నాకు అది కాదు కావాల్సింది. మీరు కానీ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కానీ మీరంతా మెషినరీ కూర్చొని వీళ్ళందరితో వర్క్షాపులు పెట్టి ఎన్ని వర్టికల్స్ వస్తున్నాయి, ఎన్ ఎంతమంది ప్లేయర్స్ వస్తున్నారు, ఎంత యాక్టివిటీ ఉంది, ఎంత మీ దగ్గర రా మెటీరియల్.
Yes sir.
ఇది సర్క్యులర్ ఎకానమీ అన్నప్పుడు that is where end to end, how to end it.
Yes sir, yes sir. ఇదేమో ఇంతకుముందు చూసాం సార్, పామ్ ఆయిల్ నుంచి బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ కవర్స్ ఇవన్నీ.
Plastic.
Palm oil industry sir.
Sir, palm oil waste నుంచి యానిమల్ ఫీడ్ ప్రోడక్ట్స్ చేస్తున్నారు సార్.
పామ్ ఆయిల్ వేస్ట్ అంటే ఫ్యాక్టరీ నుంచి?
ఫ్యాక్టరీ నుంచి.
ఫ్యాక్టరీ నుంచి, ఏమై రైట్?
అక్కడ మిగిలిపోయిన వేస్ట్ నుంచి.
ఎంత కలెక్ట్ చేయగలుగుతున్నారు ఇప్పటికి?
పర్ డేకి వచ్చి వన్ ఫిఫ్టీ టన్స్ సార్ ప్రొడక్షన్.
కాదు, మన అడిగేదండి, మీరు వన్ ఫిఫ్టీ టన్స్ చేస్తున్నారు, కానీ లా లాట్ ఆఫ్ ఇది వేస్ట్ వస్తుంది కదా.
వేస్ట్ లిక్విడ్ వేస్ట్ కింద వస్తుంది సార్.
అట్లా కాదు, చాలా ఉన్నాయి కదా ఇంకా మనం క్యాప్చర్ చేయాలి.
చాలా చాలా ఉన్నాయి కదా. ఒక ఒక ఫ్యాక్టరీ నుంచి ఎంత చేస్తున్నారు మీరు?
ఇది వచ్చేటప్పటికి మనం దగ్గర దగ్గర డైలీ వచ్చి ఎయిటీన్ హండ్రెడ్ కేజీల వరకు మనం ట్రీట్మెంట్ చేస్తాం.
బట్ కెపాసిటీ ఎంత ఉంది? చేయాల్సింది ఎంత ఉంటుంది?
ఫుల్ కెపాసిటీ పెట్టాం సార్. ఇప్పుడు ఓవరాల్గా మొత్తం ట్రీట్మెంట్ ఫెసిలిటీ మొత్తం పెట్టాం.
అట్లా కాదు బాబు, ఇంకా ఫ్యాక్టరీలో వచ్చేది ఎంత, ఎంత మిగిలిపోయింది అనేది మీరు ఎంత పర్సెంట్ చేస్తున్నారు?
ప్రజెంట్ ఫుల్ ఫ్లెజ్డ్గా చేస్తున్నాం.
ఒక ఫ్యాక్టరీ చేస్తున్నావా?
ఫ్యాక్టరీ చేస్తున్నాం.
ఒక ఫ్యాక్టరీ ఫుల్గా చేస్తున్నావు. ఎన్ని ఫ్యాక్టరీస్ ఉన్నాయి మొత్తం?
సార్, ఒకటే sir, palm oil mill.
Palm oil చాలా ఉన్నాయి కదా ఫ్యాక్టరీలో, పామ్ ఆయిల్.
నవభారత్ అయితే ఒకటే ఉంది. నవభారత్ అయితే ఒకటే.
వెస్ట్ గోదావరిలో ఐదు ఉన్నాయి.
ఓకే.
ఒకటి చేస్తున్నాం. వెస్ట్ గోదావరిలో ఐదు ఉన్నాయి సార్.
ఐదు.
ఒకటి మాత్రమే చేస్తున్నాం.
కానీ వాళ్ళు చేయడం. This is where you have to call.
Yes sir.
ఇప్పుడు వాళ్ళు నవభారత్ ఒకటి చేస్తున్నారు. Why can't to call all other?
Exactly sir, అదే process.
Do some research, add it. Waste అనే మాట లేకుండా ప్రతి ఒక్క ఇండస్ట్రీ నుంచి ఎట్ట కన్వర్ట్ చేస్తారు?
It's by product only sir, that's what I'm saying. By product, another input for some other industry.
అది అది వేరే. నేనేమంటానంటే వీడు కూడా చేయడం కానీ బై ప్రోడక్ట్స్ మనుషులు పట్టుకోవడంగా చేయాలి.
Another technology very important sir.
ఎక్కడ? అవును, లాస్ట్ మంత్ చూపించారు.
లాస్ట్ టైం చూపించారు నాకు, నాకు ఐడియా ఉంది.
This another important sir. ప్లాస్టిక్ నుంచి పైరోలిసిస్ చేసి దీన్ని ఇండస్ట్రీలో ఫ్యూయల్ కింద వాడతారు, బర్నింగ్ కోసం, firing పర్పస్కి మన సిమెంట్ ఫ్యాక్టరీస్ కావచ్చు, వాటి దీని నుంచి తీస్తున్నారు.
Fuel oil కింద firing purpose alternative. So it's an end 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 life of the plastic sir.
Okay, good.
Sir, టూ థౌజండ్ సిక్స్టీలో మీరు పురసేవ యాప్ లాంచ్ చేశారు, ఓన్లీ ఫర్ the grievances.
ఏంటి
ఇప్పుడు దాన్ని కంప్లీట్గా రీవ్యాంప్ చేసి ఏఐ కూడా ఎనేబుల్ చేసి సార్, మీరు ఇచ్చిన కన్సెప్ట్ ప్రకారం అన్ని public service, municipal services and also grievance and payment portal, ఇది మూడు కూడా ఇంటిగ్రేట్ చేసి ఏఐ ఎనేబుల్డ్ పురమిత్ర అని చెప్పి కొత్త యాప్ లాంచ్ చేస్తున్నాం.
ఇది చేశారు, మళ్ళా దానికి దీనికి కాన్ఫ్లిక్ట్ రాకూడదు.
లేదు లేదు సార్,
మన వాట్సాప్ మిత్రతో మనం ఇంటిగ్రేట్ చేసుకున్నాం.
ఆల్రెడీ వాట్సాప్తో ఇంటిగ్రేషన్ ఉంది సార్. ఇప్పుడు దీనిలో ఏంటంటే సార్, మనకు
వాళ్ళు అక్కడ కొడితే దీనికి కావాలంటే అడిషనల్ సర్వీస్కి ఇక్కడ పోయే పరిస్థితి రావాలి.
చేస్తాం.
ఎక్కడ కూడా అందులోనే మీరు ఇంటిగ్రేట్ అయిపోవాలి.
దీనిలో ఒక టూ మినిట్స్
నిన్న అదే యాక్చువల్గా డిస్కషన్ పెట్టాను సార్.
యా,
ఓకే సార్, లాంచ్
సార్, మీరు మీరు లాంచ్
వాట్సాప్ నుంచి
మీ చేతుల మీద ఒకసారి వీడియో సార్ లాంచ్.
చేసి ఒక టూ మినిట్స్ చూపిస్తాం సార్.
ఎక్కడ
రాష్ట్రంలో ఉన్న అన్ని పురపాలక సంఘాలలోని ప్రజలకు పురపాలక సంఘము ద్వారా వివిధ సేవలు అందించడానికి మరియు వివిధ ప్రజా సమస్యల పరిష్కారానికి, అదే విధముగా వివిధ విషయాలకు సంబంధించిన సమాచార సేకరణ మరియు అవగాహన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం
ఇక్కడ ఇది దీనిలో
పద్నాలుగు పంతొమ్మిదిలో మనం పురసేవను పెట్టుండాం సార్.
అత్యంత ఆధునిక సాంకేతికతతో
అప్పుడు చేశారు.
దాన్నే కొద్దిగా అప్డేట్ చేసాం సార్.
రూపొందించిన నూతన యాప్ ఈ పురమిత్ర యాప్.
ఓకే, దీన్ని వాట్సాప్ దీనికి
మన రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు
వాట్సాప్తో లింక్ చేస్తాం సార్.
మన మన మిత్రకు
శ్రీ నారా chandrababu naidu గారి
అదే
పురమిత్రకి ఇంటిగ్రేట్ చేయాలి.
సూచనలు మరియు మార్గదర్శకత్వంలో సాంకేతికత, ఆధునికతతో కూడిన
అంతకుముందు ఏంది, ఇప్పుడు యాప్లో పోవాలి, అటు కాకుండా వాట్సాప్ నుంచి డైరెక్ట్ యాప్ పోవాలి.
అదే చెప్పేది,
పాలనా శైలి
నిన్న
that is better.
అందించాలన్న వారి ఆశయం
యాక్చువల్ చాలా డీటెయిల్గా మీటింగ్ పెట్టి
ఇంటి ఇంటిగ్రేట్ చేసేయండి.
మేరకు పురపాలక సంఘాలలో ఉత్తమమైన పారిశుద్ధ్యం మరియు మెరుగైన పౌర సేవలు అందించాలన్న రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారి ఆలోచనలకు
చేస్తాం.
దీంట్లో సర్వీస్ స్టాండర్డ్స్ కూడా పెట్టి ఎవరన్నా యాడ్ చేస్తే అవన్నీ ఇందులో ఉంటాయి.
అనుగుణంగా ఈ పురమిత్ర యాప్లో వివిధ సేవలు రూపొందించబడ్డాయి.
దీనిలో
ఎంతలో చేశారు మళ్ళీ కూడా చూసుకోండి.
పురమిత్ర మొబైల్ అప్లికేషన్లలో ప్రధానంగా మూడు రకాల సౌలభ్యాలు ఉన్నాయి.
we have an A I chat bot also sir. So పబ్లిక్కి ఏమైనా కంప్లైంట్ కంప్లైంట్ మాత్రం కాదు, ఏమైనా డౌట్ ఉన్నా కూడా సార్, ఎలా ట్యాక్స్ ఎలా పే చేయాలి, ప్రాపర్టీ ట్యాక్స్ ఎక్కడెక్కడ అడిగితే కూడా దీనిలో ఇచ్చేస్తారు సార్.
మొదటిగా గ్రీవెన్సెస్ అనగా ఫిర్యాదులు. ఈ విభాగంలో నీటి సరఫరా, టౌన్ ప్లానింగ్, పట్టణ పేదరిక నిర్మూలన, పరిపాలన,
దీనిలో
మళ్ళా ఎండ్ టు ఎండ్ పెట్టి వాళ్ళకి మెసేజ్ పంపించాలి సాల్వ్ అయినాక.
ఇంజనీరింగ్, వీధి దీపాలు, ప్రజా ఆరోగ్యం మరియు పారిశుద్ధ్యం, రెవెన్యూకు సంబంధించిన అనేక అంశాలలో పుర ప్రజలు తాము ఎదుర్కొనే సమస్యలను ఫిర్యాదు చేయవచ్చు.
సో దీనిలో ఇంకొక ఫీచర్ సార్, ఎక్కడే ఎక్కడ చెత్త ఉందనుకోండి సార్, పబ్లిక్ జస్ట్ ఫోటో తీస్తే చాలు, ఆటోమేటిక్గా జియో కోఆర్డినేట్స్ వచ్చేస్తాయి.
ఫిర్యాదు చేయబడిన ప్రతి సమస్య ఏ ఏ అధికారుల దృష్టికి వెళ్ళినది, ఎంతవరకు పరిష్కరించబడినది అనే విషయాన్ని ఫిర్యాదుదారులు యాప్లో ఎప్పటికప్పుడు
ఏఐ టూల్ ద్వారా ఏమని కంప్లైంట్ అని కూడా వాళ్ళు అది అడుగుతారు. ఎందుకంటే చెత్త కాబట్టి కంప్లైంట్ ఆటోమేటిక్గా శానిటరీ ఇన్స్పెక్టర్ ఆ జ్యూరిస్డిక్షన్లో వెళ్ళిపోతాయి సార్
వాళ్ళకి వెళ్ళాలి, సెంటర్కి రావాలి, మళ్ళీ యాక్షన్ తీసుకుని మళ్ళీ వాడికి
పరిశీలించుకోవచ్చు. ప్రజలకు ఉన్న సమస్యను ఒక ఫోటో
వాళ్ళకి విత్
ఇన్ఫార్మ్ చేయాలి.
తీసి ఈ యాప్
ఫోటో పోతుంది సార్, విత్ ఫోటో
ఎవరికి?
ఆటోమేటిక్గా.
మళ్ళా
ద్వారా ఫిర్యాదు
వాళ్ళకి విత్ ఫోటో మెసేజ్
ఓకే
ఫైనల్గా
చేయగానే వారు
కాదు.
వెళ్తారు సార్,
ఎదుర్కొన్న సమస్యకు
ఓకే
అంటే అది
ఫైనల్గా వెళ్తారు.
సంబంధించిన ప్రదేశంను ఈ యాప్ గుర్తించి సులభంగా పురపాలక సంఘంలోని సంబంధిత అధికారికి చేరి వారి
అది అది కూడా కంప్లైంట్కి ట్వంటీ ఫోర్ అవర్ ఎస్ఎల్ఏ పెట్టాము సార్. ట్వంటీ ఫోర్ అవర్లో ఆయన రెక్టిఫై చేయకపోతే నెక్స్ట్ లెవెల్లో ఆటోమేటిక్గా ఎస్కలేట్ అయిపోతాయి.
okay,
సమస్య
ఆ రకంగా చేసి
that's good good.
నిర్దిష్ట సమయంలో పరిష్కరించబడుతోంది. రెండవది సేవల
సార్, ఇది అరికానట్ వేస్ట్ తయారు చేసిన ప్రొడక్ట్స్ సార్ ఇవన్నీ జూట్ ప్రొడక్ట్స్.
ఎక్కడ అరటి అమ్మా?
ఇవేమో
అరిటాక
వక్కాకండి, వక్కాకు, వక్కాకండి.
ఒక్కొక్క చెట్టు నుంచి చేసినవి సార్.
ఒక్కాక ఇవి
ఆయ్, వక్కాకండి.
ఒక్క సార్ బెటల్ నట్.
బేటల్ నట్టు.
ఇదేమో వాటర్ హైసింత్తో చేసింది సార్, గుర్రపు డెక్కతో.
ఓ ఇంతవరకు వస్తాయా? ఇది పామ్ ఆయిల్లో కూడా మరిన్ని వస్తాయి కదా?
ఆ! పామాయిల్ ఇంకా లే లేదండి. ఇంకా చేయలేదండి.
ఇంకా చేయలేదు. ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు మీరు?
ఇది ఎనిమిది రూపాయలండి. ఇది పది రూపాయలు అలాగే.
నెలకి ఎంత, ఎన్ని రూపాయలు అయిందని
ఎన్ని తయారు ఎన్ని తయారు చేస్తున్నావు నువ్వు?
ఆ! చేస్తున్నామండి. రోజుకి ఒక అంటే ఉన్నామండి ఇంకా డ్వాక్రా సభ్యులు అందరమును. ఆ రోజుకి ఒక పదిహేను వందల వరకు చేస్తామండి.
ఎంత అమ్మ ఎంత అమ్మగలుగుతున్నారా? పదిహేను వందలు అమ్ముతారు.
ఆ! అంటే ఆర్డర్ మీద వస్తున్నాయండి. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతున్నాయండి.
ఎప్పుడు ఇప్పుడు వెళ్ళిపోతున్నాయి.
ఆ!
ఎంత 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 లాభం వస్తుంది?
పిఎంఈజీపీలో ఆయ్.
లాభం ఎంత?
లాభం వస్తుందండి. నె నెల రెండు రెండు నెలలయిందండి స్టార్ట్ చేసి.
ఇంకా రెండు నెలల్లోనే ఉన్నావు.
ఆయ్.
ఓకే
ఇంకా చేస్తాం.
సార్. ఇక్కడ గుర్ర ఇక్కడ పశ్చిమ గోదావరి అంతా కూడా గుర్రపు డెక్క చాలా పెద్ద ప్రాబ్లం సార్.
ఓకే అమ్మా.
దాని నుంచి మనం కంపోస్ట్ చేస్తే చాలా మంచి న్యూట్రియంట్గా ఉంటుంది సార్. కంపోస్ట్ భూమికి అంతా ఉంటుంది. అయితే అందులో వచ్చే ఫైబర్స్ తీసి సార్ దారాలు చేయొచ్చు. దారాలతో క్లాత్స్లో కూడా వేస్తాం సార్. ఇట్లాంటి షీట్స్, డెకరేటివ్ పీసెస్ కూడా చేయడానికి అవకాశం ఉంది సార్. అంటే ఇవి- ఇ- ఇది only binding is notebook paper కాదు సార్, హ్యాండ్ మేడ్ పేపర్ వస్తుంది ఇది.
notebooks కూడా
This is a different paper. Only the cover is made by గుర్రపు డెక్క సార్.
కవరేజ్కి వస్తుంది, ఇవన్నీ కూడా వస్తుంది. But you have to prepare.
Fibres తీయాలి సార్.
నాకు అర్థం చేస్తున్నారు. ఇప్పుడు దీన్ని ట్రేసబిలిటీ పెట్టాలి. ట్రేసబిలిటీ పెడితే అప్పుడు కొనే వాళ్ళకి ఇంట్రెస్ట్ వస్తుంది. Employment generation, traceability, waste to wealth అనమాట దాంట్లో రావాలి.
అయితే ఈ ప్రొడక్ట్స్ అన్నీ కొంచెం మార్కెటింగ్ కొంచెం కష్టమైన పని అయినప్పటికీ కంపోస్ట్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. అంటే ఆహ్, డ్వాక్రా ఉమెన్, ఎస్హెచ్జి గ్రూప్ ఉమెన్ అంతా తోటి మోటివేట్ చేసి చేయించి మన ఆక్వాకల్చర్‌కి ప్రతి ఫిష్ పాండ్‌కి కూడా అవసరం సార్ మెన్యూరు. అది ఒక చోట పైలట్ మొదలుపెట్టాము. అది
అది మెన్యూర్ కూడా తయారు చేస్తుంది దాంతో.
మెన్యూరే బావుంటుంది సార్. మెన్యూర్ చాలా న్యూట్రియంట్ మెన్యూర్ వస్తుంది సార్ కంపోస్టు.
ఓకే,
ఆహ్, ఈ గుర్రపు డెక్కతోటి.
ఎంత దేంట్లో ఎంత ప్రాఫిటబిలిటీ వస్తుంది నేను చూసారా? బై.